జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 శ్రీమన్నారాయణ చిన్నజీయర్ రామానుజ గురుభ్యో నమః. ఈ రోజులలో సమాజంలో చూస్తే ఎక్కడ చూసినా నేరాలు, ఘోరాలు, అకృత్యాలు, తల్లిదండ్రులకి పిల్లలు ఆదరించడం లేదని, అన్నాతమ్ముల మధ్య సఖ్యత లేదని, అక్క చెల్లెల మధ్య సఖ్యత లేదని, సమాజం పట్ల సవ్యంగా ప్రవర్తించట్లేదని మర్డర్లు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీలు జరుగుతున్నాయి. ఇవంతా దేనికి కారణం? తల్లిదండ్రుల పెంపకే కారణం. వాడు ఎక్కడో చంద్రమండలం మీదో ఇంకేదో ఆకాశం నుండి ఊడి ఈ భూమండలం మీద పడట్లేదు. మీరు కనిపించిన పిల్లలే ఈ దుర్మార్గంగా తయారవుతున్నారు. చిన్నప్పటి నుండి మానవత విలువలు, సంస్కారం, సభ్యత వాడికి నేర్పించకపోతే వాడు ఇలాగే తగలాడతాడు. ఉదాహరణకు ఒక కొన్ని ఇండ్లు కొన్ని ఇండ్లు ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో కొందరు జీవిస్తూ ఉంటారు. ఒక్క ఇంట్లో నాగుంబ ఉంటుంది. ఆ నాగుంబ ఏముంటుందంటే, ఎవరైతే సవ్యంగా మాట వింటారో, మంచిగా ఉంటారో వాళ్ళని ఏమనను, వారి రక్షణ బాధ్యత చూసుకుంటాను అంటుంది. ఆ పాము భయానికి ఆ ఇంట్లో అందరు ఎలా పెరుగుతారు? పాము ఎక్కడ కాటేస్తుందో అని భయంగా మంచిగా పెరుగుతారు. ఇంకొక ఇంట్లో వానకోయిల ఉంటుంది. ఆ వానకోయిల కాటేయదు, పడగ విప్పదు, బుసలు కొట్టదు, ఏమీ అనదు. ఆ వానకోయిల ఉన్న ఇంట్లో పిల్లలు ఎట్లుంటారు? విచ్చలవిడిగా, భయం లేకుండా, నిర్భయంగా, ఎటువంటి వాడికి విలువ లేకుండా పెరుగుతారు. కాబట్టి తండ్రి అనేవాడు వానకోయిలా ఉంటే పిల్లలు ఇంకొక అమ్మాయిని లేపకపోవడము, ఇంకొక అబ్బాయితో పోవడము, వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించడము, దుర్మార్గాలు చేయడం జరుగుతుంది. తండ్రి అనేవాడు నాగుపాములాగా ఉండి వారిని ఇతరు సవ్యంగా నడుస్తూ వారిని సవ్యంగా నడిపిస్తే సమాజం తప్పకుండా మంచిగా ఉంటుంది. తల్లిదండ్రులే ఏ బాధ్యత, మనం తయారు చేసిన కారు సవ్యంగా లేదంటే తయారీదారులదే ఒక బాధ్యత అని నేను పూర్తిగా విశ్వసిస్తాను. నీవు తయారు చేసిన కారుకు ఎటువంటి బ్రేక్